Durga అన్న నామమే పరమ పవిత్రమైనది. దుర్గమాసురుడనే రాక్షసుని సంహరించింది కనుక అమ్మను Durga అని పిలుస్తాము. Durga అంటే కష్టాలను తొలగించేదని, తెలుసుకునేందుకు కష్టమైనదని అర్థం. Durga అనే నామంలో దాకారం దైత్యనాశనానికి, రాకారం రోగనాశనానికి, గాకారం జ్ఞానానికి సంకేతాలు. దైత్యులంటే రాక్షసులు. రాక్షసులు ఎక్కడో ఉంటారనుకుంటే పొరపాటే. దైత్యులు నిత్యం మనసులో ఉద్భవిస్తూనే ఉంటారు. అహంకారం, మూర్ఖత్వం, బద్ధకం, ఇతరులను బాధపెట్టి సంతోషించడం, దోపిడీ చేయడం, అబద్ధాలు చెప్పడం, ఎప్పుడు నిద్రిస్తూనే ఉండడం, దైవశక్తిని విశ్వసించక ధర్మానికి విరుద్ధంగా వెళ్ళడం, వేదాన్ని, శాస్త్రాలను, ఇతిహాసాలను గౌరవించకపోవడం, ప్రకృతిని కలుషితం చేయడం, యజ్ఞయాగాదులను, అగ్నిహోత్రాలను విమర్శించడం, స్త్రీలను గౌరవించకపోవడం, పరస్త్రీలను కామభావనతో చూడడం, జూదం, మద్యపాన, ధూమపానం, వ్యభిచారం మొదలైనవి రాక్షస లక్షణాలు. హిరణ్యాక్ష హిరణ్య కశ్యపుల దగ్గరి నుంచి మహిషాసురుడు, నరకాసురుడు ఒక్కడేమిటి, ప్రతి రాక్షసుడిలో ఈ లక్షణాలున్నాయి. వీటిలో కొన్ని అందరిలోనూ ఉంటాయి. ఈ లక్షణాలు వ్యక్తిని సర్వనాశనం చేస్తాయి. ఇటువంటి రాక్షస లక్షణాలను తన ఉపసాకుల నుంచి తొలగిస్తుంది Durga నామములో ఉండే దాకారము. పూర్వజన్మ కృతము పాపము వ్యాధి రూపేణ పీడిత అన్నారు. పూర్వజన్మలో చేసుకున్న పాపము ఈ జన్మలో రోగంగా పీడిస్తుంది. రోగం అంటే మానసిక శారీరక రోగాలు మాత్రమే కాదు, దురాశ, శోకం, కపట కపటత్వం, కుళ్ళు, ఇతరుల వస్తువులను పొందాలనుకోవడం, అవినీతి మొదలైనవి మనిషిని నిలువెల్లా దహించే భయానక రోగాలు. ఇవి వ్యక్తినే కాదు, మొత్తం సమాజానికి చోటు చేస్తాయి. దుర్గానామములో ఉండే రాకారం సకల విధములైన రోగాలను నాశనం చేస్తుంది. ఇక గాకారం జ్ఞానానికి సంకేతం. జ్ఞానం అనగానే మన లోకానికి సంబంధించిన జ్ఞానమని ఎప్పుడు అనుకోకూడదు. సమస్త బ్రహ్మాండాలను తన సంకల్పం మాత్రమే చేత సృష్టించి, పోషించి, లయం చేయగలిగిన పరమేశ్వరుణ్ణి మనకు ఏది తెలుసుకుంటే ఇక అన్నీ తెలుస్తాయో, దేన్ని తెలుసుకోవడం వలన ఇక ఏదీ తెలుసుకునే పని ఉండదో, ఏది సనాతనమో, సత్యమో, నిత్యమో అటువంటి పరలోకపు జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించి పునర్జన్మ అవసరం లేని నిర్వాణ స్థితిని ప్రసాదిస్తుంది. మనకు ఈ శరీరం కాదు, శరీరాన్ని ధరించిన ఆత్మస్వరూపులమని అనుభూతిని కలిగిస్తుంది. ఈ విధంగా Durga అన్న నామమే పరమశక్తివంతమైనది. ఇక అమ్మ వైభవం గురించి ఏమని చెప్పుకునేది? అమ్మ వైభవం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఓం దుర్గాయే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.